Good morning fellows from Halifax. మంచు పడుతున్నప్పుడు వేడివేడిగా చాయ్, చాయ్తో పాటు పకోడీ, అబ్బబ్బబ్బబ్బా, ఆ ఫీలే వేరుంటుంది. ఇక్కడ ఎవరిని అడిగినా I hate winters అంటారు. ఎందుకంటే వింటర్లో బయటికి వెళ్ళాలంటే ఫస్ట్ స్నో క్లీన్ చేసుకోవాలి, తర్వాత కార్ క్లీన్ చేసుకోవాలి, తర్వాత దండిగా బట్టలు వేసుకోవాలి. అందుకే వింటర్లో ఉత్తమైన పని చేసేది ఏంటంటే ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా ఉండుడు. పాపం మీ పిల్లగాడు స్నో క్లీన్ చేస్తామని ఆత్రంతో వచ్చిండు, చాలా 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 కష్టపడుతున్నాడు. ఇంకా ఆ కారేమో పూర్తిగా మునిగిపోయింది. నమస్తే మామ, గుడ్ మార్నింగ్ ఫ్రమ్ కెనడా. కెనడాలో వింటర్ లైఫ్ ఎలా ఉంటుందని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ ఈ వ్లాగ్లో. So let us begin our show. Hey cute cute fellows, జింకా ఫెలోస్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.